త్వరలో టీడీపీలో చేరి ఆ పార్టీకి తెలంగాణలో పూర్వ వైభవం తీసుకొస్తారని సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు చంద్రబాబు విజన్ టీడీపీ ప్రభుత్వ హయాంలోనే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని వెల్లడించారు తెలుగుదేశం అభిమానులు చాలామంది ఉన్నారని అందుకే పార్టీని నిలబెడతామని చెప్పారు అంతకుముందు తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డితో కలిసి చంద్రబాబును ఆయన నివాసంలో కలిశారు మనవరాలి పత్రిక ఇచ్చి ఆహ్వానించేందుకు మాత్రమే వచ్చానని మల్లారెడ్డి చెప్పారు మాకు ఆనాడు ఎన్టీ రామారావు గారుతో పాటు చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ జీవిత ప్రస్తావన మొదలైంది చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రావడం మాకు అందరు కూడా సంతోషం విషయం ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నేను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్ సికింద్రాబాద్ హుసేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు కాదని లేదు కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకోవడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు తప్పకుండా మేమందరం కూడా కృషి చేస్తాం నేను నేనందరం కూడా శ్రేణులు కురుస్తున్నాం చాలా మంది అభిమానులు ఎన్టీ రామారా వారందరూ కూడా ఏకతాటి మీరు తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసుకోడానికి నేను ప్రయత్నం మీరు వెళ్తారా హండ్రెడ్ పర్సెంట్